హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన ప్రకటన అయితే చేశారు. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి ఈ జిల్లాల వారీగా జమ చేస్తామని గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 9,400 కోట్ల రూపాయలు అనేది కూడా ఖర్చు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్నదాత సుఖీభవ పథకంతో పాటు రుణమాఫీకి సంబంధించి ఎక్కడ కూడా హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతుల ఖాతాలలో పట్టాదారు పాస్బుక్ లోన్ తీసుకుని సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తున్నటువంటి రైతులకు, అదేవిధంగా గోల్డ్ లోన్కు సంబంధించినటువంటి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా సమర్పించారంటే దాదాపుగా 1,00,000 రూపాయల వరకు అయితే రుణమాఫీ చేసే అవకాశం ఉందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేది కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇప్పుడైతే మార్గదర్శకాలు అనేది రెడీ అవుతున్నాయి, కానీ మనకు సరైన అప్డేట్ అనేది కూడా ఎక్కడ కూడా ఇవ్వలేదు. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి ఒక కీలక ప్రకటన అనేది కూడా చేసి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే గట్టిగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకు కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేసేయండి. ఎందుకంటే వారు కూడా ఒకవేళ ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకున్నట్లయితే ఆన్లైన్లో వెంటనే కూడా అప్లై చేసుకుంటారు. Thank you for watching our video.